ఒక ఊరిలో చంటి, బంటి అనే రెండు పిల్లులు చాలా స్నేహపూర్వకంగా ఉండేవి. ఒకరోజు రెండు పిల్లులు ఊరిలో వెళ్తుండగా ఒక రొట్టె కనిపించింది. ఆ రొట్టె నాకు కావాలి అంటే నాకు కావాలి అంటూ గొడవ పడుతున్నాయి. ఒక కోతిమామ దూరం నుండి వీళ్ల గొడవను చూసింది. బాగా ఆకలి అవుతుంది, ఎలాగైనా ఆ రొట్టె తినాలి అనుకుంది. కోతిమామకి ఒక ఐడియా వచ్చింది. పిల్లుల దగ్గరకు వెళ్లి ఇద్దరు ఎందుకు అనవసరంగా గొడవ పడుతున్నారు, రొట్టె ఇద్దరికీ సమానంగా పంచుతాను అంది. అలాగే చెయ్యి కోతిమామ అన్నాయి చంటి మరియు బంటి. ఆ రొట్టెను సగానికి విరిచింది. మొదటి సైడ్ రొట్టె ఎక్కువగా ఉందని మొదటి సైడ్ కొరికింది. ఇప్పుడు రెండవ సైడ్ ఎక్కువైంది. ఇలా కోతిమామ రొట్టె మొత్తం తినేసింది. చివరికి చంటి మరియు బంటి మనం ఇద్దరం గొడవ పడకుండా పంచుకోవాల్సింది అని అనుకున్నాయి. కోతిమామ మీద విపరీతమైన కోపం వచ్చింది. కోతిమామకి అక్కడి పరిస్థితి అర్థమైంది. వెంటనే అక్కడి నుండి పారిపోయింది. నీతి: తెలివితేటలు ఉంటే చాలు ఏదైనా సాధించవచ్చు. అలాగే మూర్ఖంగా ఉండటం చాలా ప్రమాదం.